Revanth reddy గారు ముఖ్యమంత్రి అయి పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ శాఖ మినిస్టర్గా ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి బస్ డిపోకు ఒక 20-25 బస్సులు కొత్తగా ఇవ్వడం జరిగింది. తద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యవంతంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
జై కాంగ్రెస్! రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఈ పల్లె వెలుగుకు సెంటర్ వస్తుంది సార్.
జై కాంగ్రెస్! రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఉచితంగా ప్రయాణం సౌకర్యం కల్పించిందో అందులో భాగంగా పరిగి డిపోకు దాదాపు 18 బస్సులు కొత్త బస్సులు రావడం జరిగినది. మరి ఈ యొక్క సౌకర్యము ఏదైతే మహిళలు కోరుకున్నారో ఆ మహిళలకు ఎటువంటి ఇబ్బందులు జరగొద్దని గౌరవ శాసనసభ్యులు పరిగి రామ్మోహన్ రెడ్డి గారి కృషి మేరకు మరి ఈ యొక్క పరిగి డిపోకు ఈ యొక్క బస్సులు రావడం జరిగినది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది ఈ యొక్క ప్రభుత్వానికి. ఈ యొక్క ప్రభుత్వం చేపట్టినటువంటి మహాలక్ష్మి స్కీమ్లో ఈ యొక్క ప్రజలందరూ కూడా భాగస్వాములు వాళ్ళ అభివృద్ధిలో ముందడుగు వేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మరి ప్రభుత్వానికి మంచి పేరు రావడం జరుగుతుందని, మరి ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారని ఈ ఆర్టీసీలో అందరూ కూడా ప్రయాణం చేస్తూ మీ యొక్క లాభాలు పొందాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ప్రతి ఆర్టీసీ డిపో కూడా 20-25 బస్సులు ఇచ్చేసి మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం మూలంగా ప్రయాణికులు ఎవరికి కూడా ఇబ్బంది జరగొద్దన్న ఉద్దేశంతో కొత్త బస్సులను ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా గతంలో ఏ ప్రభుత్వంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ టీడీపీలో కానీ ఎప్పుడు కూడా ఈ విధంగా ఎన్ని రకాల బస్సులు రాలేదని ప్రయాణికులంతా కూడా నాతో చెప్పడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తున్నాను.